మామ నమస్తే. మన కల్టివేటర్ పారలకైతే ఇవాళ కింది దింపామని ఉపాయం చేసిన. ఇక మన పాత పారలు అయితే కొంచెం కొంచెం ఉన్నాయి. అటు ఇటు ఇంకొక పాయింట్ 2, 2.5, 3 ఇంచులు అయితే కిందికి వస్తాను ఎత్తే. ఇక కొత్తవి కూడా తెచ్చిపెట్టిన అడ్వాన్స్గా. ఇక వీటిని అయితే ఎత్తాను అని ఇక కొత్త నట్లు ఎక్కించిన అంతే, కానీ పారలు అయితే పాత ఎక్కించిన వీటికి. ఇక కొత్త పారలు సెట్ అవుతున్నది కానీ అవి అయితే ఎక్కిస్తలేము.
ఇక మన ఇంటి పక్కన పెద్ద బాపు అయితే వచ్చింది.
ఎక్కిస్తున్నావు బిడ్డ అంటే, ఇక పారలు ఎక్కిస్తానంటే, సరే నాతోనైనా కాడికి నేను కూడా చేస్తారా అన్నాడు. సరే రావి, ఎంతకంత ఆసరా, అవ్వ నట్టుకు నట్టి ఆసరా, నేను రమ్మన్నా. ఇక ఆయన కూడా తోచిన కాడికి చేసిన ఆయనతో ఆయన కాడికి.
ఒకటి అంటారు కదా, మూలకున్న ముసలితో కూడా అక్కడికి వస్తుందని. ఇక ఇదేనేమో, ఎందుకైనా ఆసరా కదా, ఎంతకంతే ఆసరా, లేనంతకన్నా గుడ్డ ఎత్తన్నాయేమన్నట్టు ఎంతకంతే ఆసరా.
ఇక మన పోరగాళ్ళు అయితే ఒక్కరు కూడా జాడలేరు. ఇక ఉత్తప్పుడు అయితే ఈగలు ఉన్నట్టు ఉంటారు, చుట్టుపక్కల మొత్తం ఉంటారు. కానీ అక్కడికి వచ్చినప్పుడు అయితే ఎవరు ఉండరు టైంకి. ఇక మొత్తానికి అయితే ఇప్పుడు దాపును పట్టుకుని అయితే మొత్తం ఎక్కించిన మామ. జర అటు ఇటు తిప్పల పడ్డా, తిప్పల పడ్డా కానీ మొత్తం అయితే నీట్గా ఎక్కించిన. మొత్తం మీరైతే మంచిగా టైం టు టైం వాళ్ళు అయితే చేంజ్ చేసుకోవాలి మామ. ఈ దుంప పోయిననుకో పెద్ద పీకులాట పడుతుంది. ఆ మొక్కులు కడితే 500 అంటారు.